మేము జంబుకేశ్వరం ఆలయంలోని జలలింగాన్ని దర్శించుకున్నామండి. ఓం నమో జంబుకేశ్వరాయ నమః. సృష్టిలో ఆది అంతం లేని విషయంలో అవధుల్లేని అమ్మతత్వం విశ్వవ్యాప్తం, అనిర్వచనీయం. అంతటి అమ్మ మనలను అనుగ్రహించడానికి జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి దేవిగా అవతరించింది. అంతేకాదండోయ్, పంచభూత లింగాలలో జలలింగంగా ప్రసిద్ధి చెందిన జంబుకేశ్వరుడు సర్వంతర్యామి. అదేవిధంగా శబరిమల యాత్రలో జంబుకేశ్వరం దర్శనం అత్యంత గొప్పది కూడా. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచునాపల్లి దగ్గరలో ఉందండి ఈ జంబుకేశ్వర లింగం. తెల్లవారుజాము నుండే రాత్రి వరకు వివిధ రకాల సేవలను అందుకుంటున్న స్వామి అమ్మవారులు నిత్యార్చనా ప్రియులు. జాతరలు, భజనలు, అర్చనలు, హోమాలు ఇలా ఎన్నో వివిధ రకాల సేవలలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తరిస్తూ ఉంటారు. ఇక స్థల విషయానికి వస్తే ఈ క్షేత్రంలో శంభుడు అనే మహర్షి పరమశివుడి అనుగ్రహం కోసం తపస్సు చేస్తుండగా అతని తపస్సుకు మెచ్చిన ఆ శంకరుడు శంభుడి ఎదురుగా ప్రత్యక్షమైనాడు. పరమశివుని దర్శన భాగ్యం పొందిన శంభుడు ఆ పరమేశ్వరుని అనేక విధాలుగా ప్రార్థించాడు. శంభుని భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఏదైనా వరం కోరుకోమనగా వెంటనే తపోబలుడైన శంభుడు, స్వామి, నేను పరమ పవిత్రమైన జంబూ వృక్షంగా మారి నా నీడలో నీవు ఉండి నా పూజలు అందుకుంటూ నిన్ను దర్శించవచ్చిన భక్తులను నిత్యం అనుగ్రహిస్తూ ఉండాలి స్వామి అని కోరుకున్నాడు. అతని స్వార్థం లేని కోరికను విన్న ఆ పరమాత్ముడు తదాస్తు అంటూ దీవించాడు. అంతట శివుడు జంబూకా వృక్షం నీడలో జలతత్వంతో వెలిశాడని ప్రతీతి. పరమేశ్వరుడు జలలింగంగా అవడానికి గుర్తుగా అక్కడి అర్చకులు స్వామి మీద ఒక వస్త్రాన్ని కప్పి దానిని భక్తుల ఎదుట పిండి చూపిస్తారు. అప్పుడు ఆ వస్త్రం నుండి నీరు వస్తుంది. జలలింగ మహత్యం అని చెబుతారు.